ఓం గం గణపతయే నమః. ఓం విశ్వక్సేనాయ నమః. మనము ఈ అరవైవ రోజున శ్రీ నృసింహ పురాణంలో ఆ యొక్క మార్కండేయ మహర్షి సహస్రానీకుడు అనేటువంటి ఆ రాజు అడిగినటువంటి లక్ష కోటి హోమముల యొక్క విధానం గురించి ఏ విధంగా తెలియజేశారు అనేటువంటి ఆ విషయాలను ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. అంతకన్నా ముందుగా మనం ప్రతినిత్యము కూడా స్వామి యొక్క అనుగ్రహం చేత నవనారసింహ క్షేత్రమైనటువంటి ఆ అహోబిల క్షేత్రంలో ఉండేటువంటి దివ్యమంగళప్రదమైనటువంటి ఆ స్వామివారి యొక్క ఆ యొక్క అవతారమూర్తులను, నవనారసింహస్వామి వారి యొక్క అవతారమూర్తుల యొక్క చరిత్రను కూడా తెలుసుకుంటున్నాం. కాబట్టి ముందుగా ఆ స్వామి వారిని ప్రార్థించుకుందాం. జ్వాలాహోబిలమాలోల క్రోడకారంజ భార్గవాహ యోగానంద చక్రవట పాతు మాం నవనారసింహమూర్తయే నమః. స్మరణ సర్వపాపఘ్నం కద్రూజ విషనాచనం శ్రీ నృసింహం మహావీరం మంగళం తం ప్రణమామ్యహం మంగళం తం ప్రణమామ్యహం. విశ్వంభరో విశ్వంభరః అద్భుతో భవ్యః శ్రీ విష్ణుః పురుషోత్తమః అనఘాస్త్రో నఖాస్త్రస్య సూర్యజ్యోతి సురేశ్వరః సూర్యజ్యోతి సురేశ్వరః. ఈ రోజున మనం భార్గవ నరసింహస్వామి వారి యొక్క చరిత్ర గురించి తెలుసుకుంటున్నాం. భార్గమాక్కడపస్విష భావన భావితాత్మనే అక్షయతీరతీర్థం భార్గవాయాస్తు మంగళం. పరశురాముడు ఈ అక్షయ తీర్థ తీరంలో తపస్సు చేయగా శ్రీ నరసింహస్వామి వారు హిరణ్యకశిపుణ్ణి సంహారం చేసేటువంటి స్వరూపంగా దర్శనాన్ని వారికి ప్రసాదించాడు. కాబట్టి ఈ క్షేత్రానికి భార్గవ నారసింహ క్షేత్రము అని పేరు కలిగింది. అంతేకాకుండా ఈ స్వామి వారిని భార్గోటి నరసింహస్వామి అని కూడా ఆ ప్రాంతవాసులు పిలుస్తూ ఉంటారు. అలా పరశురాముడి చేత పూజలు అందుకున్నటువంటి దివ్యధామం ఈ ఆలయం దిగువ అహోబిలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉత్తర దిశగా అంటే ఈశాన్యంలో ఉన్నది. ఇదంతా కూడా స్వామివారి యొక్క విగ్రహం. ఆ పీఠం మీద చతుర్బాహుయుతమైనటువంటి శంఖచక్రాన్వితములైనటువంటి ఊర్ధ్వ బాహువులు, అలా ఆ రాక్షసుడిని అనగా అసురుని యొక్క ప్రేగులను ఎలా చీలుస్తున్నాడో, రెండు హస్తాలు కూడా ఖడ్గహస్తుడైనటువంటి హిరణ్యకశిపుడు, ప్రక్కలోనే అంజలి గడిస్తున్నటువంటి ప్రహ్లాదుడు, ప్రభావనందు దశావతారంతో ఈ విగ్రహం యొక్క ప్రభావం ఉన్నది. అందుచేత అక్కడికి వెళ్ళినటువంటి వారందరూ కూడా అహోబిల నవనారసింహ క్షేత్రంలో సూర్యగ్రహం యొక్క అనుగ్రహం కోసం మనమందరం కూడా అటువంటి క్షేత్రానికి వెళ్ళినప్పుడు ఆ భార్గవ నరసింహస్వామి వారిని తప్పకుండా భక్తి శ్రద్ధలతో పూజించి ఆ స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందాలని మరొకసారి ఆ స్వామివారి కరుణ తెలియజేస్తూ ఈ యొక్క అరవైవ రోజున మార్కండేయ మహర్షి సహస్రానికుడైనటువంటి రాజుకి లక్ష కోటి హోమముల యొక్క విధానముల గురించి, ఆ మహాఫలితం గురించి కూడా ఏ విధంగా తెలియజేశారని మనం తెలుసుకుంటున్నాం. ఆ రాజు అడుగుతున్నాడు, ఆహా, మీరు విష్ణుమూర్తి యొక్క అవతారమైనటువంటి నరసింహస్వామి వారి యొక్క పూజ వల్ల కలిగేటువంటి ఫలితాన్ని కూడా ఎంతో వివరంగా మాకు వర్ణించారు. అలా భగవంతుడైనటువంటి విష్ణుమూర్తిని పూజించినటువంటి వాడు తప్పకుండా అజ్ఞానం అనేటువంటి నిద్రలో ఎప్పుడు కూడా పడుకునే ఉంటాడు. వాడి పుట్టుకే వ్యర్థం. కాబట్టి నేను మీ యొక్క దయచేత ఆ యొక్క స్వామి యొక్క పూజా విధానాన్ని అంతా కూడా నేనంతా కూడా సంపూర్ణంగా తెలుసుకున్నాను. ఓ మార్కండేయ మహర్షి, ఇక నేను భక్తితో ఆ స్వామి వారికి పూజిస్తాను. ఇప్పుడు మీరు తప్పకుండా నాయందు దయ ఉంచి లక్ష కోటి హోమాల యొక్క ఫలితాన్ని నాకు తెలియజేయవలసింది అని ప్రార్థించారు. అలా మార్కండేయుడి యొక్క సమాధానం కూడా మనం వినాలి. ఎంత గొప్పదైనటువంటి మాట ఇది. ఆయన అంటున్నారు, ఓ సహస్రానేక, ఓ రాజా, పూర్వం ఈ విషయాన్ని బృహస్పతి శౌనకుడిని అడిగాడు. ఆ శౌనకుడు చెప్పింది ఏ విధంగా చెప్పాడో నీకు చెబుతాను. సుఖముగా కూర్చునమన్నటువంటి ఆ శౌనకుణ్ణి దేవగురువైనటువంటి బృహస్పతి ఇలా ప్రశ్నించాడు, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, లక్ష హోమములు కోటి హోమాలకు శ్రేష్టమైనటువంటి భూమిని హోమంతో కార్య విధానాన్ని కూడా నాకు తెలియజేయవలసింది అని ప్రార్థన చేశాడు. ఆ అంశములన్నీ కూడా ఇప్పుడు మార్కండేయ మహర్షి చెబుతున్నాడు. ఈ బృహస్పతి యొక్క ప్రశ్నని విన్నటువంటి ఆ శౌనకుడు ఆ లక్ష హోమానికి ఉపయోగించేటువంటి భూమిని దాని యొక్క శుద్ధిని కూడా ఏ విధంగా వర్ణిస్తున్నాడో వినండి. యజ్ఞ భూమి యొక్క సంస్కారం అంటే శుద్ధి ఇలా ఉంటుంది. ఏ విధంగా అంటే, పూర్వం శుద్ధి చేయబడినటువంటి ఎత్తు పల్లములు లేనటువంటి భూమిని తొడల యొక్క లోతున త్రవ్వి విశేషంగా ముందుగా శుద్ధి చేయాలి. హోమకుండం బయట మట్టితో అలకాలి. నలుపలకలుగా ఆ హోమకుండం ఉండాలి. చేయి మన చెయ్యి ఎంత పొడుగు ఉంటుందో అంత చెయ్యి పొడుగు ఉండాలి. పైన నాలుగు అంగుళములు మాత్రమే ఎత్తైనటువంటి మేఖలను వేయాలి. యజమాని శాస్త్ర ప్రకారంగా వేదం చదువుకుని బ్రాహ్మణ కర్మలను ఆచరించేటువంటి బ్రాహ్మణులను మాత్రమే, సత్పురుషులను మాత్రమే యజ్ఞమును ఆచరించడం కోసం ఆహ్వానించాలి. అలా యజమాని చేత ఆహ్వానించబడినటువంటి ఆ ఉత్తమోత్తమైనటువంటి యజ్ఞ ఋత్విక్కులు మూడు రాత్రులు ఆ యజ్ఞమును ఆచరించేటువంటి ముందుగా మూడు రాత్రులు బ్రహ్మచర్యమును పాటించాలి. అటు పిమ్మట ఒక రాత్రి ఒక పగలు కూడా ఉపవాసం చేసి మహాపవ పరమ పవిత్రమైనటువంటి నగాయత్రయా పరం మంత్రం నమాతు పరదైవతాం మహాగాయత్రి మంత్రాన్ని పదివేలు సంఖ్యా ప్రకారంగా ముందుగా గాయత్రి మంత్రాన్ని వారు ఎంతో భక్తి శ్రద్ధలతో నియమ నిష్ఠలతో కూడా జపించారు. అంతేకాదు, దీక్షావస్త్రములు తెల్లనైనటువంటి దీక్షావస్త్రములు ధరించి, గంధము పుష్పమాలలు కూడా ధరించి, పరిశుద్ధులుగా ఉండి ఆహారం తీసుకోకుండా సంతోషంగా ఇంద్రియములను నియమించి సోమరతనం కూడా విడిచి దర్భాసనం మీద కూర్చుని ఏకాగ్రమైనటువంటి మనస్సుతో ఇంద్రియముల నుండి కూడా నిగ్రహించి ప్రయత్నపూర్వకంగా ప్రారంభించి ఆ యొక్క యజ్ఞాన్ని, ఈ యొక్క దీక్షనంతా కూడా ప్రారంభించి వారు ఆ స్వామి యొక్క అనుగ్రహం చేత యజ్ఞం చేసే ముందుగా పురస్ ఆ గాయత్రి మంత్రాన్ని జపం చేయాలి. అలా భూమి మీద రేఖలు గీసి నీళ్లు చల్లి అగ్నిని అక్కడ ఉంచాలి. గృహ్యసూత్ర విధానంగా హోమాన్ని చేయాలి. ఆఘారం ఆద్యభాగం ఆయా మంత్రములతో హోమం చేయాలి. స్వాహాకారంతో కూడినటువంటి యవలు, ధాన్యము, నువ్వులు కలిపినటువంటి ఆ మొట్టమొదటి ఆహుతిని ఏకాగ్రమైనటువంటి మనస్సుతో హోమం చేయాలి. అలా గాయత్రి మంత్రానికి దేవత అయినటువంటి సూర్యుడు, ఋషి విశ్వామిత్రుడు ఆ గాయత్రి హోమం చేశాక వ్యాహృతులతో కూడినటువంటి గాయత్రి మంత్రంతో కేవలం నువ్వులతో మాత్రమే హోమం చేయాలి. అలా హోమం అంతా కూడా పూర్తి అయ్యేటువంటి వరకు కూడా లక్ష సంఖ్యలో నువ్వులను హోమం చేయాలి.
అలా యజమాని దీనులకు, పేదవారికి, అన్నార్థులకు కూడా భోజనములు పెట్టాలి. అలా హోమం పూర్తయిన తర్వాత ఋత్విక్కులకు యథాశక్తిగా తగినటువంటి దక్షిణలు ఇచ్చి భక్తి శ్రద్ధలతో వారిని సత్కరించాలి, వారి యొక్క ఆశీర్వాదాన్ని పొందాలి. శాంతి కలశోదకంతో గ్రామ ప్రజలకు, రోగులైనటువంటి వారికి ఆ యొక్క కలశములతో మంత్రభూతమైనటువంటి ఆ కలశ జలాలతోటి ఆ శాంతి కలశోదకంతో అక్కడ వచ్చినటువంటి విచ్చేసినటువంటి భక్తులందరి మీద కూడా, ముఖ్యంగా బాధలతో ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రోక్షణ చేయాలి, లేదా స్నానాన్ని కూడా చేయించవచ్చు. ఓ మహాశయ, ఇలా హోమం చేసినటువంటి తర్వాత ఆ పట్టణంలో, ఆ నగరంలో ఆ యొక్క ప్రాంతములన్నీ కూడా శాంతిగా ఉంటాయి. ఆ ఎక్కడైతే ఈ హోమాన్ని ఆచరిస్తూ ఉంటారో అటువంటి దేశమంతా కూడా శాంతిగా నెలకొంటుంది అని తెలియజేశాడు. మరలా మార్కండేయుడు అంటున్నాడు, ఓ రాజకుమార సహస్రానీక, అలా శౌనకుడు చెప్పినటువంటి విధానంతో నీవు గ్రామ మధ్యలో కానీ, నీవు ఉన్నటువంటి ప్రాంతం మధ్యలో కానీ, లేదా ఉండేటువంటి నగర ప్రాంతంలో ఎందు కానీ, దేవాలయం ఎందు కానీ, నదీ తీరముల ఎందు కానీ, బయట కానీ, వెలుపల కానీ, లోపల కానీ చేస్తే సర్వత్రా కూడా శాంతి కలుగుతుంది అని ఆ హోమ విధి విధానాలన్నీ కూడా ఆ యొక్క శౌనకుడి ద్వారా తెలిపారు అని చెప్పి మనకు మార్కండేయుడు ఆ మహర్షి ఆ యొక్క సహస్రానీకుడు అనేటువంటి రాజుకు తెలియజేసినాడు అని చెప్పి ఈ నరసింహ పురాణం ద్వారా మనకు తెలియజేయబడుతుందని తెలియజేస్తూ, అందుచేత ఎవరైనా ఆచరించదలిచినటువంటి వారు చక్కగా భక్తి శ్రద్ధలతో ఉత్తమోత్తమైనటువంటి ఋత్విక్కులను ఆహ్వానించుకుని వారు చెప్పినటువంటి విధంగా శాస్త్ర ప్రకారంగా మాత్రమే ఆచరించాలి. అటువంటి హోమములు సద్యఫలములు కలగడమే కాకుండా వారు ఆచరించేటువంటి ప్రాంతమైందే కాదు, దేశమును కూడా సుభిక్షంగా చేస్తాయని తెలియజేస్తూ ఈ రోజున స్వామి యొక్క అనుగ్రహం చేత ఎన్నో విధానములను, పూజా విధానములు, ఆ సేవా విధానములు, ఆ స్వామి యొక్క దేవాలయమునకు సేవ చేసిన యజ్ఞం ఎటువంటి ఫలితం కలుగుతుంది, అంతేకాకుండా యజ్ఞముల యొక్క ఫలితములన్నీ కూడా ఈ రోజు మనం తెలుసుకుంటాం తెలుసుకున్నాం. యజ్ఞా కళ్యాణ హేతవః అని చెప్పినట్లుగా కళ్యాణ మంగళప్రదమైనటువంటి ఆ కళ్యాణములన్నీ కూడా పెద్దల ద్వారా మనం తెలుసుకుని ఆచరిద్దాం. అందరం కూడా ఆయురారోగ్య భోగభాగ్య సౌఖ్యములతో ఆ శ్రీహరి యొక్క అవతారమైనటువంటి విభవ విభవావతారమూర్తి అయినటువంటి ఆ నరసింహస్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొందుదాం అని తెలియజేస్తూ, హిరణ్యకశిపుంగస్య కోపాగ్నౌ శలభాయతః సర్వాంతర్యాపినే శ్రీమన్ నృసింహాయ మంగళం. జయ జయ లక్ష్మీ నృసింహాయ మంగళం. జయ జయ లక్ష్మీ నృసింహాయ దివ్య మంగళ మంగళం. స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహీదాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. ఓం స్వస్తి, ఓం స్వస్తి, ఓం స్వస్తి.